అంతేకా ఒక నిమిషం, నిమిషంన్నర
దగ్గర నుంచి నాగిరెడ్డి గారు.
ఓకేనా?
ఎవరండి మాట్లాడేది? మీ పేరండి?
నా పేరు పి జమలయ్య, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. 2025-26 ఖరీఫ్ సీజన్కి పంటలు వేసుకోవటానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉండాలని రైతాంగాన్ని పిలుపునిస్తూ ఉంది. కానీ రైతులు సిద్ధంగా ఉండాలంటే మరి పశ్చిమ కృష్ణా డెల్టాలో దాదాపు 7 లక్షల ఎకరాలు సాగు అవుతుంది. ఈ ప్రాంతంలో అనేక ప్రధాన కాలువలు, పంట కాలువలు, పిల్ల కాలువలు, బోదెలు ఉన్నాయి. వీటిని మరమ్మతులు నిర్వహించి కృష్ణానది నుంచి వచ్చే నీరు అంటే గుంటూరు ఛానల్ కానీ, గుంటూరు హై లెవెల్ ఛానల్ కానీ, అదేవిధంగా కొమ్మూరు ఛానల్ కానీ, దుగ్గిరాల ఛానల్స్ ఇవన్నీ కనుక పరిశీలిస్తే దాదాపు 800 పనుల్ని చేయాలని అంచనా వేశారు. దానికి 48 కోట్ల 27 లక్షల రూపాయలు నిర్ణయించామని జలవనరుల శాఖ నుంచి ప్రతిపాదన పంపించాం, కానీ డబ్బులు విడుదల కాలేదని దానికోసం ఎదురు చూస్తున్నామని చెప్తా ఉన్నారు. కానీ ఇదే విధంగా నిర్లిప్తంగా నత్తనడక నడిస్తే ఖరీఫ్ సీజన్లో రైతులు పంటలు పండించడానికి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. గత సంవత్సరం నష్టపోయిన విధంగానే ఈ సంవత్సరం కూడా నష్టపోయేదానికి అవకాశాలు ఉన్నాయి. అందుకని రాష్ట్ర ప్రభుత్వం ఖరీఫ్ సీజన్లో రైతులు పంటలు పండించడానికి కావలసినటువంటి మౌలిక సదుపాయాలైనటువంటి ఏదైతే ఈ కాలువలు పూడికలు తీయటము, గుర్రపుడెక్క తూడికాడ తొలగించటము, పాడైపోయినటువంటి గేటుల్ని మరమ్మతులు చేయటము, పనికి రాకపోతే కొత్త గేట్లు పెట్టి సరిదిద్ది ఆ విధంగా నీరు పైనుంచి కింద దాకా పారుదల అయ్యే విధంగా చేసి ఖరీఫ్ సీజన్లో రైతులు పంట పండించడానికి కావాల్సినటువంటి నీటిపారుదల సౌకర్యాలు కల్పించినప్పుడే రైతులు ముందు సిద్ధంగా ఉంటారు, ముందుకు వస్తారు. ఆ విధంగా చర్యలు చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.